One time over in Switzerland, I just can't find a place to stop, folks. Over in Switzerland, there come this German army, the aliens coming in.
చూడు, ఒకసారి స్విట్జర్లాండ్లో గుంపులు గుంపులు జనులు నిలుపు చేయటము స్థలమనేది లేదు. అవును, అక్కడ స్విట్జర్లాండ్లో ఈ జర్మనీ సైన్యము దాని ఇరుగు పొరుగు సంబంధమైనవి వచ్చుచున్నవి.
Why, it looked like a brick wall. Every man trained. Every spear sitting out like this, 8 or 10 feet in front. And they come up to the poor little Swiss up there.
అది ఇటుక గోడవలే కనిపిస్తున్నది. ప్రతివాడు తర్బీతు పొందినవాడే. ప్రతి ఈటే 8-10 అడుగుల ముందుకు ఈ విధంగా పెట్టి ఉంచారు. వారు ఆ బలహీనమైన స్విట్జర్లాండ్ దేశం మీదకి వస్తున్నారు.
What they had, they were armed with blades out of their sickles, sticks and rocks. And there they stood, they backed them up. Right across the hill was their homes.
వారి దగ్గర ఏమున్నవి? వారు కొడవళ్లతో నుండి కత్తులు, కట్టెలు, రాళ్లతో అక్కడ వారు నిలబడి ఉన్నారు. వారికి వారే కాచుకుని ఉన్నారు. కొండ పక్కనే వారి ఇళ్లు ఉన్నవి.
Here the Swiss army went out to meet them. They hadn't done nothing to them. They just come in to take their land.
ఇక్కడైతే స్విస్ సైన్యము వారిని ఎదుర్కొంటూ వెళ్ళిపోయినది. వారికి వారేమీ చేయలేరు. వారు అలాగన వచ్చి వారి దేశమును తీసుకుంటారు.
What in the world has this child done? Just a kid. Satan! So it is, would take her life if he could. Certainly. There he is, prematurely. See,
లోకంలో ఈ చిన్న బిడ్డకు చేసేదేంటి? ఒక చిన్న బిడ్డ, అది సాతానుడై ఉండి ఆమె ప్రాణం తీయగలుగుతాడు. నిజం, అక్కడే వాడు ఉన్నాడు. చూశారా?
the Swiss hadn't done anything. They were good people. They were trying to defend their homes. But they stood out there to defend.
Swiss ప్రజలు ఏమీ చేయలేదు. వారు మంచివారే. వారు వారు ఇల్లు కాపాడుకుంటూ ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారు కాపాడుకుంటుకుని అక్కడే ఉన్నారు.
After a while, there was one by the name of Arnold von Winkelried. Here come this army that's all surrounded. Said, what can we do?
కొద్దిసేపటికి అక్కడ ఒకరు ఉన్నాడు. పేరు ఆర్నాల్డ్ ఓన్ వెంక్రీల్డ్. ఇక్కడ ఈ సైన్యం వచ్చినది, అంతా చుట్టుముట్టారు. మేమేమి చేయాలి అని అన్నాడు.
Everywhere, just oceans of man, well trained. That's the way Satan does it. Well trained. His spear pointing right out. Each man his step. 1, 2, 1, 2. Just pulling in on this little army.
ప్రతి చోట తర్బీతు పొందిన మహాసముద్రం లాంటి వారు ఉన్నారు. ఆ విధంగా సాతానుడు చేస్తాడు. బాగా తర్బీతు పొందినవారు. వారు బల్లెములు నిఠారుగా ఉంచి ప్రతివాడు అడుగులు వేస్తున్నాడు. 1 2 1 2 ఆ విధంగా ఈ చిన్న సైన్యాన్ని లాగువేస్తున్నారు.
Just keep walking. That's all they had to do. And just pick them everyone on the sword, the spear Go right on through them. That ended the Swiss army. That'd have been all.
ముందుకు సాగి వెళ్తున్నారు. వారు చేస్తున్నంత అదే. ఒక్కొక్కరిని కత్తులతో ఏరివేస్తున్నారు. నేరుగా బల్యాలు వారిలో గుచ్చివేస్తున్నారు. స్విస్ సైన్యానికి అది ఆఖరవుతున్నది. అది అలాగా ఉండబోతున్నది.
Right over the hill was their homes and loved ones. The women had been ravished and raped, and their young daughters and children killed, and homes burnt, and everything, food taken, cattle and stuff, and gone. There they was.
అక్కడే ఆ కొండల యొద్ద వారి ఇల్లు, వారి ప్రియులు ఉన్నారు. వారి భార్యలను, వారి యవ్వన కుమార్తెలను వారు చెరిపివేసి, బిడ్డలను చంపివేసి, ఇళ్లను దహించివేసి ఉండవచ్చును. ఆహారాన్ని, తదితర పశువులను తీసుకుని వెళ్తున్నారు. ఆ విధంగా వారు ఉన్నారు.
What happened? Inspiration struck one by the name of Arnold von Winkelried. He said, "Man of Switzerland, this day I die for Switzerland." Amen. This day I die for Switzerland.
జరిగిందేంటి? ఆర్నాల్డ్ వాన్ వింకరిల్ అను పేరుగల ఒకనికి ప్రేరేపణ కలిగినది. అతడన్నాడు, స్విట్జర్లాండ్ ప్రజలారా, ఈ దినాన నేను స్విట్జర్లాండ్ కోసము చనిపోతాను. ఆమేన్. ఈ దినాన నేను స్విట్జర్లాండ్ కోసము చనిపోతాను.
They said, "What did you do?" He said, "You just follow me and fight with all you got."
అయితే నీవేం చేయబోతున్నావు అని వారు అడిగారు. అతడు చెప్పాడు, మీరు కేవలం నన్ను వెంబడించి మీ యొద్ద ఏమున్నదో వాటితో పోరాడండి.
He stood up there, throwed down his spear, his little stick he had in his hand like that. He screamed out with his hands up like that and run towards that holler and make a way for liberty.
అతడు ఇక్కడ నిలబడి తన ఈటెను క్రింద పడవేశాడు. ఒక చిన్న పుల్లను తన చేత్తో పట్టుకున్నాడు. అలాగు అలాగు తన చేతులు పైకెత్తి పెద్దగా కేకపెట్టాడు. అతడు పరుగుదీస్తూ కేకబెడుతూ విడుదల కోసం మార్గమును సిద్ధపరచండి అని కేకలు వేస్తున్నాడు.
Run as hard as he could go right to the army. And when he did, he grabbed every one of the spears that he could and throwed them right into his breast like that and died.
ఎంత త్వరగా పరిగెత్తాలో అంతగా సైన్యం వైపునకు పరుగులు తీశాడు. అతడు అలా చేసి అందిన వారి ఈటలన్నీ అతడు లాగివేసి ఆ విధంగా తన గుండెల్లోకి గుచ్చుకున్నాడు. చనిపోయాడు.
He told them before he left that his little home over yonder, a wife and some babies, that I'm leaving, a little home that I just bought, and said, I love them, but the day I die for Switzerland.
అతడు తన ప్రాణం విడుకు ముందు వారితో ఇలాగ చెప్పాడు, భార్యతో బిడ్డతో ఉన్న ఒక చిన్న గృహం అక్కడ ఉన్నది. అక్కడికి నేను వెడుతున్నాను. నేను ఇప్పుడే కొనిన ఒక చిన్న గృహాన్ని ఇక్కడ విడిచిపెట్టి వెళుతున్నాను. నేను వారిని ప్రేమిస్తున్నాను. అయితే ఈ రోజు స్విట్జర్లాండ్ కోసము చనిపోతున్నాను.
I give my life to save the nation. And that was a hero. They haven't had a war since. That ended it.
అతడు చెప్పాడు, దేశాన్ని రక్షణ కోసం నా ప్రాణం ఇచ్చుతున్నాను. అతడు వీరుడు. ఇక అక్కడి నుండి యుద్ధము లేదు. అంతటితో ఆగిపోయినది.
It routed that army with that heroism so displayed till there wasn't, the army was so confused.
The Swiss roll rocks on them and run them out of the country and never been back since. That's been hundreds of years ago. See?
ఆ విధమైన వీరధైర్యాన్ని ప్రదర్శించడం ద్వారా ఆ సైన్యాన్ని పెకలింపజేసినది. సైన్యము తబ్బిబ్బులైపోయినది. స్విస్ ప్రజలు వారిపై రాళ్లు దొరలించారు. వారిని దేశం నుండి పారద్రోలారు. అప్పటి నుండి అది వందల సంవత్సరాల క్రితము జరిగిన విషయం. చూశారా?
Why? That was a great deed. But oh, brother, one day when the ignorance, superstitions, doubt, frustrations, and fears had God's people backed into the corner, there was one named Jesus Christ. This day I die for the people. That's right.
అయితే ఓ సహోదరుడా, ఒకదినాన బుద్ధిహీనత, అనుమానం, మూఢనమ్మకాలు, భయభీతులను దేవుని ప్రజలు ఒక మూలకు నెట్టివేశారు. యేసుక్రీస్తును అను నామము గల ఒకరు, యేసుక్రీస్తు నామము గల ఒకరు, ఈ దినాన ప్రజల కొరకు నేను చనిపోయాను అను ఒకరు, యేసుక్రీస్తు నామము గల వారు ఒకరు ఉన్నారు. అవును.
What do you say to his army? Follow me and fight with everything you got. You got a club, fight with a club. Don't be afraid. You got a stick, fight with a stick. You got a rock, fight with a rock. Whatever you got. That's what our chief captain says today.
ఆయన సైన్యంతో ఆయన ఏమని చెప్పాడు? నన్ను వెంబడించి మీకు కలిగిన ప్రతి దానితో నాతో పోరాడండి. మీకు ఒక క్లబ్బు ఉందా? క్లబ్బుతోనే పోరాడుడి, భయపడవద్దు. నీకు ఒక కర్ర ఉన్నదా? కర్రతోనే పోరాడుడి. నీకు ఒక రాయి ఉన్నదా? రాయితోనే పోరాడుడి. ఏమున్నదో దానితోనే. అదే మన ప్రధాన నాయకుడు ఈ దినాన చెప్తున్నది.
I took the Word of God and I defeated the devil in his power. He chopped it to ribbons. Amen, with that word. Now, whatever you've got, you just got one word. The Lord thy God that healeth thee. Chop him. Follow! Amen. Follow our captain. Yes, sir. He chopped him up.
నేను దేవుని వాక్యాన్ని తీసుకున్నాను. నేను దయ్యాన్ని, వాడి యొక్క బలాన్ని ఓడించాను. ఆయన వాడిన దేవుని వాక్యము చేత ముక్కలు ముక్కలుగా నరికాను. ఇప్పుడు నా యొద్ద ఏమున్నప్పటికీ, నీ యొక్క ఒక్క వాక్యం ఉన్నప్పటికీ, నిన్ను స్వస్థపరచువాడు నీ దేవుడిని యెహోవా అను ఒక్క మాట ఉన్నప్పటికీ వాడిని నరికివేయి, వెంబడించు. ఆమేన్. మన నాయకుని వెంబడించు. అవునండి, ఆయన అతనిని నరికివేశాను.
Right now is the hour when sickness and things have struck the world, the medical science has stumped it, everything's stumped, there's nothing. We're just in the army, the little army of God's being backed into the corner and everything. Brother, it's time for another Arnold von Winkelried.
రోగముదలనేవి భూమిని తాకు సమయం ఇదే. ఔషధ శాస్త్రం మొద్దుబారినంతగా అది ఉన్నది, ఇంకేమీ లేదు. దేవుని యొక్క చిన్న సైన్యం మౌలిన సహకారిణిగా ఉన్నది. సహోదరుడా, మరి యొక్క ఆర్నాల్డ్ వాన్ వెంకెల్ కొరకు ఇది తరుణము.
It's time! Time for another man of God to stand for. It's time for an Elijah to appear. It's time for something to take place.
ఇది సమయం నిలువబట్టుకు మరి యొక్క దైవ సేవకునికి ఇది తరుణం. ఒక ఏలియా అగుపించుటకు ఇది తరుణం. ఒకటి జరుగుటకు ఇది తరుణం.
God's army Close up your mind. Don't stop for a minute to think of anything the devil's got to offer you through your senses. But remember, God's Word can never fail.
దేవుని సైన్యం, మీ మనస్సును మోసుకునండి. ఒక్క నిమిషం ఆగవద్దు. నీ జ్ఞానేంద్రియాల ద్వారా దయ్యం నీకిచ్చే ఏ దానికైనా ఆలోచించుట కొరకై. అయితే జ్ఞప్తించుకో, దేవుని వాక్యము ఎన్నడూ గతించదు.